ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు జగద్గురు శ్రీ పత్రిజీ గారి దంపతులకు నమస్కారం. మనం షట్చక్రాలలో శ్రీరామ క్రియాధ్యానం శ్వాసతో షట్చక్రంలో శ్వాసతో అరుణక్రియ అనేటటువంటి ధ్యానం ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు విశుద్ధ చక్రం కంఠం. ఈ విశుద్ధ చక్రంలో ప్రాణాయామం చేస్తే ఏ ఫలితాలు వస్తాయి అనేది మనం ఇప్పుడు నేను తెలుసుకుంటున్నాం. మొత్తం ఇది ఆకాశతత్వం, కంఠం అనేది విశుద్ధ చక్రం ఆకాశతత్వం. ఇక్కడ హంస జపం వచ్చి మన శరీరంలో హంస జపం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ హంస జపం ఉదయం మూలాధారానికి 6 గంటల మూలాధారానికి ఆడుతుంది హంస జపం. దాని అంతటా అది అంటే సూర్యుడు ఉదయిస్తానే ఇది కిందకు పోతుంది మూలాధారానికి పోయి 6:45 వరకు, 6 నుంచి 6:45 వరకు మూలాధారానికి 50% ఆక్సిజన్ అందుతుంది. తర్వాత స్వాధిష్టాన చక్రంలో 6:45 నుంచి 1:05 వరకు ఆడ హంస జపం జరుగుతుంది స్వాధిష్టానం. ఆడ 50% ఉంటుంది స్వాధిష్టాన చక్రానికి ప్రాణశక్తి రొటేషను. మిగిలిన చక్రాలకు 12-12% 1:05 నుంచి 8:05 వరకు నాభికి హంస జపం జరగద్ది. కింద 2 చక్రాలకి 12.5% 12.5 పోతుంది. ఈ కంఠానికి హృదయానికి 12.5 12.5. అప్పుడు నాభికి మణిపూరక చక్రానికి 50% ప్రాణశక్తి పోయి రొటేషన్ జరుగుతుంది. అందుకని ఆ చక్రంలో హంస జపం అంటారు. హృదయ కమలానికి 8 నుంచి 10 వరకు హంస జపం హృదయ కమలానికి జరుగుతుంది. అక్కడ రొటేషన్ 50% ఉంటుంది. కింద 3 చక్రాలకి పైన చక్రానికి 12.5% లెక్కన 4 చక్రాలకి ప్రాణశక్తి అందుతుంది. అదేవిధంగా 10 నుంచి 4 గంటల వరకు హంస జపం కంఠానికి జరుగుతుంది, విశుద్ధ చక్రం. ఈ చక్రంలో హ్రీం బీజం ప్రధానమైంది. తర్వాత ఈ కంఠంలో జీవుడు ఉంటాడు. ఎప్పుడు ఇక్కడ ఉండేది జీవుడు, సదాశివుడు, సదా ఎప్పుడు ఇక్కడ జీవం అనేది ఉంటుంది. మనకి జటాయువు ఉంటుంది, అది టిక్ టిక్ అని కొట్టుకుంటూ ఉంటుంది. రామాయణంలో జటాయువు అంటారు, అలాంటిది. అక్కడ ఆ పాత్రే ఇక్కడ. అక్కడ మనకి మనసు లయం అవుతుంది నిద్రపోయినప్పుడు. 10 నుంచి ఉదయం 4 వరకు హంస జపం కంఠానికి 50% ప్రాణం ఇక్కడ పోతే ప్రాణశక్తి రొటేషన్ అవుతుంటుంది. కింద చక్రాలు 4కి 12.5% అవుతుంది.
అట్లా 4 నుంచి 5 వరకు హంసజపం ఆజ్ఞాచక్రం, 5 నుంచి 6కి సహస్రారంకి ప్రాణాయామం జరుగుతుంది హంసజపం. మళ్ళీ ఉదయం కిందకు దిగుతుంది. ఈ విధంగా హంసజపం అన్ని చక్రాలలో రొటేషన్ అవుద్ది రోజంతట్లో. ఆయా స్థానాలలో ఉన్నప్పుడు ఆయా స్థితులు మన మనసుకు ఉంటాయి. మనం దాన్ని బట్టి మూలాధారం ఇంద్రియాలన్నీ ఓపెన్ అవుతాయి. సృష్టి, అందరు నిద్రపోయే వాళ్ళంతా లేయటం, బాహ్య కర్మలు ఆచరిస్తారు, సృష్టి జరుగుతుంది మూలాధారంలో. తర్వాత నాభికి వచ్చినప్పుడు అన్నం తింటాం, ఆకలి అవుతుంది, కరకర అంటుంది. మూలాధారంలో మలమూత్ర విసర్జన చేస్తాం ఉదయం 6 గంటలకి. ఇక్కడ గణపతి స్థానం. నాభికి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం కరకర అని ఆకలిస్తుంది 1 గంటకి, అన్నం తినడం, అక్కడ డైజెషన్ అవుతుంది. అదేవిధంగా ఇది ఇక్కడ 8 నుంచి 10కి విశ్రాంతి తీసుకోండి. ఎక్కడ పని చేసినా ఇంటికి వచ్చి బంధువులతో ప్రేమతత్వంగా, ఇది ప్రేమతత్వం హృదయం, ఒక అందరితో 8-10 అప్పుడు అందరితో మనం ప్రశాంత వాతావరణంలో ఉంటాం సాయంత్రం రాత్రి ఈ చక్రానికి సంబంధించి. అట్లా రాత్రి 10 నుంచి 4కి మనసు ఇక్కడ విలీనం అయిపోయి నిద్రావస్థలోకి పోతాడు, లయమైపోతాడు మనసు సదాశివుడు. అందుకని ఈ విధంగా ఏకోజామున బ్రాహ్మీ ముహూర్తం 4 నుంచి 5కి ఆజ్ఞ జరగదు. సహస్రారం బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తం అంటారు దాన్ని. 2 గంటలు 4-6 నుంచి హంసజపం సహస్రారం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ శరీరాన్ని ఈ శ్వాసలు రెండు నడుపుతున్నాయి, చంద్రస్వరం సూర్యస్వరం. ఈ చంద్రస్వరం జలతత్వాన్ని పెంపొందించి శరీరంలో తేజస్సు వస్తుంది చంద్రస్వరం ఆడితే. సూర్యస్వరం ఆడితే లోపల ఉండే వాత పిత్త శ్లేషాలుని క్లీన్ చేస్తుంది సూర్యస్వరం. అందువల్ల ఈ చంద్రస్వరం వల్ల మనం కంఠానికి చంద్రస్వరం మనం ఆడిస్తే ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్స్ ఉంటాయి. ఈ థైరాయిడ్ గ్లాండ్స్లో మినిమైజ్ చేస్తుంది. చంద్రస్వరం ఆడినప్పుడు ఎడం పక్క రెండు ఉంటాయి, దానికి ఊపిరితిత్తుల్లాగా రెండు గ్రంథులు ఉంటాయి. ఎడం ముక్క ఆడినప్పుడు మనం శరీరం కొంచెం లావుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సూర్యస్వరం ఆడినప్పుడు లావును తగ్గిస్తుంది. చంద్రస్వరం ఆడినప్పుడు సన్నంగా ఉండే వ్యక్తి లావు అయ్యేదానికి ఉంటుంది. ఈ రెండు 2.5 గంట మారుతున్నాయి కాబట్టి హంస జపం ఏడ 10 నుంచి 4 దాకా హంస జపం జరుగుతుంది కాబట్టి మనకి బ్యాలెన్స్ అవుతుంది. అంటే అటు లావుగా కాకుండా సన్నంగా కాకుండా. ఒకవేళ సూర్యస్వరము ఆడేది ఇక్కడ తగ్గిపోతే, అగ్ని తగ్గిందంటే బాడీలో, ఇదే ఎక్కువ ఆడితే అప్పుడు ఈ గ్లాండ్ లావు అవుతారు, థైరాయిడ్ లావుగా అవుతారు థైరాయిడ్ వస్తే. అదే చంద్రస్వరం ఆడకుండా సూర్యస్వరం ఎక్కువ ఆడితే ఈ హంస జపం ఏడ అగ్ని పెరిగి సన్నంగా పోతారు. ఇది కూడా ఒక థైరాయిడ్. అంటే రెండు సమంగా ఆడాలా థైరాయిడ్ రాకుండా ఉండాలంటే. రెండు సమంగా ఆడినప్పుడు మినిమంగా ఉంటారు, అంటే లావు గారు సన్నంగా. థైరాయిడ్ గ్లాండ్స్ బాగా పనిచేయాలంటే ఎడమ ముక్కులో గాలి పీల్చుకొని కుడి ముక్కులో వదలాల, కుడి ముక్కులో లాక్కొని ఎడమ ముక్కులో వదలాల, అనులోమ వినులోమ చేయాలి, ఆడ శ్వాస పోయేది గమనించాలి. తర్వాత సమస్వరం చేయాలి. ఈ రెండు పుటలు, ముక్కు పుటలు అంటారు వీటిని, ఈ రెండు పట్టుకొని లాక్కోవడం, వదలటం. అంటే ప్రాణాన్ని గొంతులో ఫ్లో చేయాలి మనం. అది ఊపిరితిత్తులుగా పోద్ది, కానీ కంఠానికి చేస్తే ఇక్కడ నిలబడదు, లంగ్స్లోకి వెళ్ళిపోద్ది. అయితే నీకు సంబంధం లే, నువ్వు ఇక్కడ ప్రాణాన్ని నడపాల. ప్రాణం బాగా తీసుకోవాలా, వదలాల, తీసుకోవాలా, వదలాల. తీసుకునేటప్పుడు మనసు ఏడు పెట్టాలా, అది కిందకు ఎంత పోద్దో పోతుంది, నీకు సంబంధం లే. కానీ వదిలేటప్పుడు కింద నుంచి మూలాధారం నుంచి గాలి అంతా బయటకు వదలాలి. తీసుకునేది సృష్టి, వదిలేది లయం. మొత్తం గాలి మూలాధారం నుంచి బయటకు వదిలేసేయాలి. ఈ సృష్టి స్థితి లయలు నిరంతరం జరుగుతుంది. ఇక్కడ హ్రీం బీజం. హ్రీం అంటే అగ్ని, జలం రెండు ఉన్నాయి. ఈ స్థానం ప్రత్యేకత. హృదయస్థానం అనుకో ఉత్త జలతత్వం ఉంటుంది ఇక్కడ. ఆజ్ఞాచక్రం చంద్రస్థానం ఇది. ఇక్కడ చంద్రుడు ఉంటాడు లోపల, అంగిట్లో పైన మనకి ఒక కండరం ఉంటుంది అంగిట్లో, అందుకని చంద్రమండలం అంటారు దీన్ని, శాశ్వత చంద్రమండలం. ఏడు నుంచి కిరణాలు కిందకు పడుతూ ఉంటాయి ఆజ్ఞాచక్రం నుంచి కంఠానికి. ఇక్కడ నాభి ఉంటుంది, ఈ నాభిలో అగ్ని ఉంది. బయట ఉండే సూర్యుడే ఇక్కడ ఉంటాడు అగ్ని. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడేటప్పుడు మణిపూరకానికి అగ్ని పెరిగి ఆ అగ్ని కిరణాలు పైకి వస్తాయి. ఏడకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాణం ఉంటుంది, ఆక్సిజన్. ఈ లంగ్స్లో ప్రాణశక్తి, హృదయ కమలం. ఇది ఆ ప్రాణంతో నుంచి కలుసుకొని, అంటే జలము అంటే ఆవిరి, అంటే అగ్నితో కూడుకొని ఉంటుంది ఆవిరి. మనం అన్నం వండుతాం, కూర ప్లేట్ పైకి లేస్తుంటుంది, ఆడేంది స్టీమ్ వస్తుంది, అంటే ఆవిరి, అది నీటి ఆవిరి అని చెప్పుకోవచ్చు. అంటే ఈ మణిపూరకంలో ఉండే అగ్ని హృదయ కమలంలో ఉండే జలంతో కూడుకొని పైకి వచ్చినప్పుడు నీటి ఆవిరి అంటే మనం దాన్ని ఉదాన వాయువు అంటారు. ఉదానము అంటే సూర్యకిరణాలు సముద్రంలో పడి ఎట్లయితే పైకి పోతున్నాయి, ఆ మబ్బులు ఏర్పడుతున్నాయి, మేఘాలు ఏర్పడుతున్నాయి, అది ఉదానం అంటారు. సూర్యుడు ఆ సముద్రంలో పడినప్పుడు సూర్యకిరణాలు ఆ ఆవిరికి వేడికి ఆవిరయ్యి పైకి పోయే దాంట్లో వాటర్తో కూడుకున్నటువంటి నీటి తత్వం ఉంటుంది. ఆడ కణాలు, నీటి కణాలు ఉంటాయి మేఘాలలో. అప్పుడు బయటకు వచ్చినప్పుడు మళ్ళీ అది వర్షిస్తుంది. అట్లే నాభి నుండి సూర్యకిరణాలు హృదయ కమలంలో నుంచి జలతత్వంలో నుంచి పైకి కిరణాలు ఫోకస్ అయినప్పుడు ఈ అగ్ని అనేది ఎప్పుడు పైకి పోతుంటుంది. అందువల్ల ఇక్కడ నాభిలో ఉన్న అగ్ని హృదయ కమలంలో జలంలోని జలతత్వం అయినటువంటి ప్రాణశక్తిలో నుంచి వచ్చినప్పుడు ఉదాన వాయువు నీటి ఆవిరిలాగా ఇక్కడ ఉంటుంది. అందుకనే అగ్ని ఉంది నీటి ఆవిరిలో, జలం ఉంది, అందుకని ఇది ఉదాన వాయువు అని. ఆకాశం, ఇది ఆకాశంలో అక్కడ హ్రీం బీజం పెట్టాడు. హ రా మ, హ అంటే అగ్ని, రా అంటే అగ్ని, రెండు పాళ్ళు అగ్ని. మా హ రా మ అంటారు హ్రీం అంటే. అగ్ని జలం కలుసుకుంటే హ్రీం అంటారు. హ్రీంకారాసన గర్భితాం నలసికాం సౌం హ్రీం కళాం బిభ్రతీం అంటాం. అంటే హ్రీంకారాసన గర్భితాం, హ్రీం బీజం గర్భంలో నుంచి నువ్వు ఉండవమ్మా రాజరాజేశ్వరి దేవి అంటాం. అంటే రాజరాజేశ్వరి దేవి అంటే విగ్రహం కాదు, విగ్రహమే, విగ్రహంలో కూడా ఉంటుంది అరుణకాంతి, కానీ అరుణకాంతే రాజరాజేశ్వరి. శివశక్తులు ఐక్యమయ్యారు, తెలుపు ఎరుపు కణాలు, దాంట్లో పుట్టే అరుణకాంతి పుట్టద్ది. తెలుపు ఎరుపు పెయింట్ కలిపితే అరుణకాంతి అంటే అవి కణాలు, అగ్ని కణాలు. శివపార్వతులు ఏడ కలిసినా అరుణకాంతి వస్తుంది. అందుకే రాత్రి అనే చంద్రుడు, పొగులు అనే సూర్యుడు ఉదయం 6 కలిస్తే అరుణకాంతి వస్తుంది. ఆ అరుణకాంతే ఇక్కడ ఉంటుంది కంఠంలో. ఎందువల్ల హ్రీం బీజం, హ్రీం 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 హ్రీం, ఇక్కడ హ్రీం బీజాన్ని ఉచ్చరిస్తే హ్రీములో జలం అగ్ని ఉన్నాయి కాబట్టి, కలిసి ఉంది కాబట్టి బీజంలో అరుణకాంతి పుడుతుంది. అందువల్ల బయట దేవత విగ్రహాల కాడ, గుడిల్లో దేవత విగ్రహం కాడ హ్రీం బీజం రాగిరేఖ మీద గీసి రాతి మీద అయినా చెక్కి అక్కడ దేవత కాడ పెడితే ఈ హ్రీం బీజం కానీ ఉంటే శబ్దం ఏడైతే వస్తుందో భూతపేత పిశాచాలు రాక్షస మాయ పనిచేయదు అక్కడ. అందువల్ల పెద్ద జొన్నవాడ కానీ ఎక్కడ పెద్ద టెంపుల్స్ ఉంటాయి. ఇప్పుడు పెద్ద టెంపుల్స్ శక్తిపీఠాలు ఉంటాయి. ఎక్కడైనా హ్రీం బీజం రాసి కానీ పెడితే ఆ గుళ్ళో అక్కడికి ఎవరికైనా ఒంట్లోకి ఏరే ఆత్మలు ఎంటర్ అయి ఉంటే అవి వదిలేస్తాయి ఆ శరీరాన్ని. అంత పవర్ ఉంది హ్రీం బీజానికి. కంఠంలో హ్రీం బీజం చేస్తే నీకు తేజస్సు వస్తుంది ముఖం. హ్రీం బీజం వల్ల తేజో బలం వస్తుంది. కంఠంలో హ్రీం బీజాన్ని జపిస్తే ఆ జలతత్వం ఉంది కాబట్టి బాడీలో తేజస్సు వస్తుంది. అగ్నితత్వం ఉంది కాబట్టి బలం వస్తుంది. అగ్ని వల్ల బలం వస్తుంది శరీరంలో. సూర్యస్వరం, అగ్ని, చంద్రం ఈ రెండు కలిపి కంఠాన్ని చేస్తే హ్రీం అవుతుంది. మనం అనకపోయినా హ్రీం హ్రీం అనకపోయినా నీకు ఇక్కడ రెండు స్వరాలు కలిపి సమస్వరం కంఠాన్ని చేస్తే హ్రీమే. ఏ చక్రంలో చేసినా రెండు స్వరాలు కలిపి చేస్తే అక్కడ అరుణకాంతి పుడుతుంది. ఇది ప్రాణశక్తి. అక్కడ బయట గంగా యమున కలుస్తుంది, రెండు కలిస్తే సరస్వతి నది పోతుంది. వాటర్ కాబట్టి డౌన్కి పోతుంది. ఇది ప్రాణశక్తి. ఇది చంద్రస్వరం.
గంగా, సూర్యస్వరం యమున. ఈ రెండు ఏ చక్రంలో కలిపినా, రెండు కలిపితే అక్కడ అరుణకాంతి వస్తుంది. ఇది ఎరుపు తెలుపు. అరుణకాంతి వచ్చిందంటే ఆ కమలం వికసిస్తుంది. బయట సూర్యోదయం అరుణకాంతి ఉదయం 6కి అరుణోదయం అవుతానే మనకు భూమి మీద ఎక్కడెక్కడ ఉండే కమలాలన్నీ వికసిస్తాయి, రకరకాల పూలు అన్నీ వికసిస్తాయి, ఓపెన్ అవుతుంది. అట్లే ఈ అరుణకాంతి వలన మన బుద్ధి కూడా వికసిస్తుంది. మన బుద్ధి ఓపెన్ అయితే మనం లేచి మన కాళ్ళు చేతులు ఎన్ని పని జరుగుతున్నాయి. అట్లే ఈ అరుణకాంతి ఇక్కడ ఎప్పుడైతే నువ్వు ప్రాణాయామం చేస్తున్నావో ప్రతి చక్రంలో అరుణకాంతిని నువ్వు కానీ రెండు శ్వాసలు లాగి వదిలితే, రెండు శ్వాసలు ఆడిస్తే ఏ చక్రం మీద అరుణకాంతి వల్ల కమలాలన్నీ వికసిస్తున్నాయి. అట్నే కంఠంలో హ్రీం అంటే అరుణకాంతి, రెండు స్వరాలు కలిపిన చోట అమ్మవారు ఉద్భవిస్తుంది రాజరాజేశ్వరి. అరుణకాంతే, విశ్వమంతా అరుణకాంతి ఉంది, విశ్వమంతా చిన్న కణాలు. అందువల్ల చంద్రస్వరం హృదయం కంఠానికి లాగి ఆపి వదిలితే ఇక్కడ కేతుగ్రహంకి సంబంధించిన కిరణాలు ఉత్పత్తి అవుతాయి. బయట ఉండే కేతుగ్రహం is equal to ఈ కంఠంలో చంద్రస్వరం. ఆకాశంలో జలం కలిస్తే కేతుగ్రహం, సూర్యస్వరం దాన్ని లాగి కంఠానికి చంద్రస్వరం వదిలితే ఏమొస్తుందంటే కేతువే వస్తుంది. అంటే ఇక్కడ ఆకాశానికి అగ్ని కలిసిన కేతువే. అందుకని ఇక్కడ రెండు కేతు గ్రహాలే. చంద్రస్వరం లాగిన, చంద్రస్వరంతో గాలి పీల్చి ఆపి వదిలిన కేతువే, సూర్యస్వరంతో గాలి పీల్చి వదిలిన కేతువే. ఈ రెండు మనం కలిపిన అక్కడ వచ్చేది అరుణకాంతి. అందువల్ల మనం హ్రీం బీజంతో అనులోమ వినులోమ చేస్తే ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది. కేతు గ్రహం వల్ల మనకి థైరాయిడ్ గ్లాండ్ బాగా పనిచేస్తుంది. తర్వాత ప్రాణాయామం ఈ చక్రం తిరిగితే మంచి వాక్కు, సుగ్రీవుడు అంటారు. సు అంటే మంచి, గ్రీవం అంటే గొంతు. సుగ్రీవుడు అంటే మంచి దైవికమైన విషయాలు చెప్పేది, దైవికమైనది. అందువల్ల ఈ ప్రాణాయామం కంఠానికి చేస్తే మనకి మెడ నొప్పులు పోతాయి, భుజాల నొప్పులు పోతాయి. ఇక్కడ కొంతమందికి నరాలు బలహీనం అవుతాయి, అక్కడ ఎన్నుపూసలు అరగతాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చాలామందికి మేలు జరిగింది, చాలామంది బయటపడ్డారు. భుజాల నొప్పులు పోయినాయి, ప్రాణశక్తి ఇదంతా ప్రసారం అవుతుంది, ఇదంతా తేజోవంతంగా ఉంటుంది. నువ్వు రాత్రి పనుకునేటప్పుడు మనసు ఇక్కడ పెట్టి హ్రీం హ్రీం అనుకుంటా పనుకుంటే నిద్ర బాగుపడుతుంది, మనసు ఏడే లయం అయ్యేది. నిద్ర బాగుపట్టి నీకు ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ హ్రీంకారాసన గర్భితాం నలసికం అంటే ఆ రాజరాజేశ్వరి తత్వం నీలోనే ఉత్పత్తి అవుతుంది. అందుకని మనం ఈ శరీరంలో ఇక్కడ మనసు పెడితే అన్ని చక్రాలు జయించినట్టు, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం జయించినట్లు ఈ స్థితిలో పెడితే. ఇప్పుడు అప్పుడు అంతా కరోనా వచ్చింది. ఇక్కడ గల్ల, తేమ ఇదంతా కొంత ఇస్నాఫిల్ ఉంటుంది. ఇది కానీ గొంతులో ప్రాబ్లం ఎవరికన్నా ఉంటే మనం అనులోమ వినులోమ చేసుకొని మనసు ఎడబెట్టి గాలి పీల్చి ఆపి వదిలి మళ్ళీ కుడి ముక్కులో లాగి వదిలితే అక్కడ క్లీనింగ్ జరిగి అగ్ని పుడుతుంది. రెండు లాగి వదిలేమనుకో ఇంకా అరుణకాంతి పుడుతుంది. అరుణకాంతి క్రియాశక్తి, అది చాలా గొప్పది. అరుణకాంతి శుద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అరుణకాంతి క్రియాశక్తి. అందువల్ల అక్కడ నువ్వు హ్రీం అన్నా అనకపోయినా రెండు స్వరాలు చేస్తే హ్రీంతో సమానం. మనం జన్మకు వచ్చాము, కింద చక్రాలలో మనసు పెట్టి మనం ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ కింద చక్రాల్లో పెడితే కోరికలు వ్యామోహాలతో బంధంలో ఇరుక్కుంటాం మనం. అదే ఆకాశంలో ఉంటే లయం అంటారు దీన్ని. ఇక్కడ సదాశివుడు, ఆమె వచ్చేసి భువనేశ్వరి. సదాశివుడు చంద్రస్వరం లాగినప్పుడు భువనేశ్వరి తత్వం వస్తుంది మనకు. సూర్యస్వరంలో కంఠాన్ని లాగి వదిలితే సదాశివ తత్వం వస్తుంది. రెండు లాగితే వాళ్ళిద్దరికి కళ్యాణం అవుతుంది, సదాశివుడికి భువనేశ్వరికి రెండు లాగితే కళ్యాణం అంటే అరుణకాంతి. అరుణకాంతి అంటే క్రియాశక్తి. ఎప్పుడైతే సంసారం మొదలవుతుంది క్రియ, ఎప్పుడో భార్యాభర్తలు ఇద్దరు ఒక స్త్రీ పురుషులు, శివపార్వతులే స్త్రీ పురుషులుగా ఉన్నారు. వీళ్ళిద్దరు పెళ్లి చేసామనుకోండి, సంసారం పెట్టుకుంటారు, పిల్లలు కంటారు, సంపాదించుకుంటారు, క్రియ జరుగుతుంది అక్కడ, సంసారం ఏర్పడి అది విస్తరిస్తుంది. అందువల్ల అట్లే ఈ కంఠంలో నువ్వు ధ్యానం చేస్తే ఒక ఉన్నత స్థితికి పోయినట్టు, నువ్వు ఒక అత్యున్నతమైన స్థితిలో పంచభూతాలు దాటినట్టు నీ లెక్క. ఇది పరాకాశం, ఆకాశం. ఇది ఆకాశం వల్ల శబ్దం సంబంధించింది మనకి. ఈ శబ్దాలన్నీ ఈ చక్రం తిరగటం కానీ ఇక్కడ కానీ ధ్యానం చేస్తే ఎక్కువ ఎక్కడెక్కడ ఏమి జరుగుతుండో, ఎవరేం మాట్లాడుకుంటుండో నీకు అంతర్వాణి వస్తుంది. ఇది వాయువు అంటే శబ్దాన్ని గ్రహించే శక్తి వస్తుంది. ఎక్కడైనా సాధకుడికి తన గురించి ఆడ ఏమనుకుంటున్నారో తెలిసిపోద్ది, ఎవరేం మాట్లాడుకునేది చెప్తుంది. అందుకని ఈ శబ్ద తత్వాన్ని హ్రీం బీజం స్థానం కాబట్టి, ఆకాశం కాబట్టి దీంట్లో మనం మనసు పెట్టి ధ్యానం చేస్తే ఈ అన్నిటిని దాటినట్టు, ప్రకృతిని, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఇవన్నీ కిందకు పోయే కొంది పద్మవ్యూహంలోకి పోయినట్టు. నువ్వు ఒక్కొక్క చక్రం పైకి వచ్చే కొంది పద్మవ్యూహంలో నుంచి బయటకు వచ్చినట్టు.
బంధుప్రీతులు, స్నేహితులు, మనకి బాహ్యమైన ఎన్నో అటాచ్మెంట్, ఉద్యోగాలు, వ్యాపారాలలో అటాచ్మెంట్స్, ఇవన్నిటిని ఛేదించాలంటే నువ్వు ఏడుంటే ఒక మెట్టు ఇది కంఠం. ఇది ప్రకృతికి ఏడు నుంచి పరమాత్మ మధ్యస్థంగా ఉంది, ఎండింగ్ పాయింట్. దీన్ని వాయుస్థానం అంటారు. ఇది దాటితే ఇది వచ్చేసి ఆకాశం, ఇది దాటితే పరాకాశం, ఇంకా ఓజోను పొర. కంఠమే ఓజోను పొర. ఈ భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, ఆ పైన కనపడే ఆకాశం. అంటే నువ్వు కంఠంలో ధ్యానం చేస్తే నువ్వు ఆకాశంలో ఉన్నట్టుంది. నువ్వు భూమి ఇవన్నీ కూడా భూతత్వంలో భూమి మీద ఉండే వ్యామోహాలన్నీ జయించినట్టు, నువ్వు ఉన్నత స్థితికి పోయినట్టు. ఈ విధంగా ఉంది. ఇక్కడ భీముడు అంటారు, ఉదాన వాయువు ఉంటుంది. భారతంలో భీముడు ఇక్కడ ఉండేది. తర్వాత ఈ మాట్లాడేది విషంగుడు అంటారు లలితా సహస్రనామం. ఎక్కువ మాట్లాడేది లౌకిక విషయాలు మాట్లాడిన విషంగుడు. నువ్వు ఈ చక్రంలో ధ్యానం చేస్తే ఆ విషంగుడిని దాటుతావు. అంటే లౌకిక విషయాలు ఎక్కువ మాట్లాడకుండా దైవికమైన మాట్లాడుతావు, సుగ్రీవుడు అవుతావు. అందువల్ల ఇది చాలా విలువైంది కంఠస్థానం. దీంట్లో ప్రతిరోజు 10 నిమిషాలు అనులోమ వినులోమ, 10 నిమిషాలు సమస్వరం కానీ చేసుకుంటే నీకు అద్భుతంగా మనకి మంచి మాట్లాడేది, మంచి విషయాలు మాట్లాడతాం, దైవికంగా ఉంటాం. ఒక విధంగా ఆకాశంలో శబ్దానికి సంబంధించింది. దీనికి కృతయుగంలో శంకుసూర్యుడు ఉండేవాడు. అంటే లౌకిక విషయాలు వినేవాడే. ఇది కూడా ఆకాశమే. జ్ఞానేంద్రియాలలో ఇది ఆకాశం. ఈ కింద కంఠానికి కింద ఇది ఆకాశం. ఇది విషంగుడు మాట్లాడేవాడు. ఇది కర్ణుడు అనొచ్చు, శంకుసూర్యుడు. కర్ణుడు అంటే భారతంలో కర్ణుడు. అంటే ఈ చెవులు లౌకిక విషయాలు వింటా ఉంటే వ్యర్థమైపోద్ది జీవితం. దైవికమైన పురాణాలు, మంత్రశాస్త్రం, దైవికంగా సత్సంగం, సజ్జన సాంగత్యం చెయ్యాల ఈ చెవుతో. అప్పుడు నువ్వు పరమాత్మను కృష్ణుడు వైపు ఉన్నట్టు. కౌరవులు ఏం చేశారు? వాళ్ళు స్వతంత్రంగా కృష్ణుడికి దూరంగా ఈర్ష్య ద్వేషాలతో ఉన్నారు. పాండవులు కృష్ణుడిని పట్టుకున్నారు. అట్లా కర్ణుడు కౌరవుల పక్క ఉన్నాడు కాబట్టి అతను చనిపోయాడు. పాండవులు గెలిచారు. అంటే ఈ చెవుని పరమాత్మ వైపు పెట్టాలంటే సజ్జన సాంగత్యంలో ఉండాలి. అలాంటిది ఈ కంఠం కూడా చెవు కనెక్షన్. ఇది ఆకాశం, ఇది ఆకాశం. వీళ్ళందరూ దాని కిందకు వస్తారు. నువ్వు ఏడ ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ జయిస్తావు, లౌకిక విషయాలు జయిస్తావు అని చెప్పి మాయని జయిస్తావు. హ్రీం మాయని జయించేది హ్రీం బీజం. అది ఈడ జపం చేస్తే దానికి అంత పవర్ ఉంది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.